ఈ రాత్రి వేళ మీతో పాటు ఇలా ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలో పాల్గొనడానికి ప్రభు నాకు సహాయం చేశారు. అన్నయ్య కలిశారు చాలా కాలం క్రితం. దేవుడు ఈరోజు ఇలా నాకు అవకాశం అనుగ్రహించారు మీ మధ్య ఈ మాటలు చెప్పడానికి. అన్నయ్యకు నా వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నన్ను ఆహ్వానించినందుకు. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు, స్తోత్రాలు. ప్రేమగల ప్రభు, ఈ రాత్రి మీరే మీ నోటి మాటగా, నోటి బోరగా నన్ను చేసుకొని, మీ నీతి గల మాట తేటగా వినిపించు బోరగా చేసి, మీరే మీ స్థాయిలో మీ శైలిలో మీరే మాట్లాడి ఈ ప్రజలందరినీ కూడా మీ వైపుకు మీరు ఆకర్షించుకోమని, ఎప్పటి ఎట్లు నేల మట్టుకు తగ్గిపోతూ మిమ్మల్ని ఆకాశమునకు పైగా హెచ్చిస్తూ మహిమను మీకు ఆరోపిస్తూ యేసు నీ నామమందు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. మేము పరిగెత్తుకుంటాను వచ్చాం, బైబిల్ కూడా మర్చిపోయి వచ్చాం, అంత హడావుడిగా వచ్చేసాం. బైబిల్ ఉన్న వాళ్ళంతా కూడా తెరిచి యోహాను రాసిన సువార్త 8:11 దయచేసి చదివి పెడతారా త్వరగా? యోహాను రాసిన సువార్త, thank you అండి, 8:11. ఆమె లేదు ప్రభువా అనేను. అక్క అక్క ఏమనుకోకుండా మైక్లో చదువుతారు అక్క. ఆమె లేదు ప్రభువా నేను. చాలు చాలు, అందరి మాట చెప్పండి. ఇకను పాపము, ఇక పాపము చేయొద్దు. ఈ మాటనే మనం ఇంగ్లీష్లో చదువుకుంటే చాలా బాగా రాశారు, సిన్ నో మోర్, ఇంక చేయొద్దని. సరే, ఈ ఉదంతం ఏంటంటే ఒక పాపాత్మురాలైన స్త్రీని కొంతమంది పట్టుకొచ్చారు. ఆమె వ్యభిచారం చేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. అందువల్ల ఆమెను తీసుకొచ్చి ఏం చేశారంటే, మరి యేసు ప్రభుని మాటల్లో చిక్కించుకోవాలనేది వాళ్ళ తాత్పర్యం. బోధకుడా, ధర్మశాస్త్రం ఏమని రాళ్లతో కొట్టి చంపేమందే వ్యభిచారం చేస్తూ పట్టబడితే నువ్వేమంటావని ఆయన ఒక మాట అడిగారు. యేసు ప్రభు ఏది చెప్పినా వారితో తంట వినరు. అందుకని ఆయన తల నేల వంచుకొని, మీలో పాపం లేనివాడు అలాగే చేయండి, మొదటి రాయి వేయండి అంటే, మరి పాపం లేని వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళంతా కూడా చిన్నలు మొదలుకొని పెద్దల వరకు మనస్సాక్షి చేత నొచ్చుకున్న వాళ్ళే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆవిడ ఒక్కటే మిగిలి ఉంది. యేసు ప్రభు ఇంకా తల వంచుకొని ఏంటో రాసుకుంటున్నారు. ఆయన, అమ్మ ఎవరు నేను రాళ్లతో కొట్టలేదా, వాళ్ళు కొడదామని వచ్చారు కదా, ఏం చేయలేదా నేనంటే, లేదు ప్రభువా నేను కూడా ఏం చేయను, ఇప్పటి వరకు వ్యభిచారం చేసావు, ఇష్టం వచ్చినట్లుగా నడుచుకున్నావు కదా, ఇక మీదట అలా వద్దు, చేయమాకని చెప్పారు ఆయన. ఇప్పటిదాకా చేసిన చాలు, ఇక చేయొద్దు అని ఆయన చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆమె ఆయన వదిలిపెట్టల, ఆయన వెంట పడింది. అయితే ఇక మీదట పాపము చేయొద్దు అని ఆయన చెప్పారు. చేస్తే ఏమవుద్ది అనేది ఆమెకి జనరల్గా వచ్చే ప్రశ్న. అప్పుడు దేవుని బిడ్డలారా, ఇదే మాట చేయొద్దు అన్నాడు, చేస్తే ఏంటి, చేస్తే ఏం జరుగుద్ది అనే ఒక ఆలోచన మనకు వచ్చినప్పుడు ఆమెకు వచ్చి ఉంటుంది. అలా ఒక ఆలోచన మనకు వస్తే similar kind of phenomenon scenario ఒకటి బైబిల్లో జరిగింది. అది యోహాను సువార్త 5:14 మనకు తారసపడుతుంది. దాన్ని కూడా ఒకసారి చిత్తగించి తెరిచి స్పీడ్గా చదువుతారా? దేవాలయంలో వాణ్ణి చూచి స్వస్థత పొందావు, మరీ ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపం చేయొద్దు, అదే మాట చెప్పాడు. అయితే ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాడు. అదేంటంటే మరీ ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇక మీద పాపం చేయొద్దని చెప్పాడు. వాస్తవానికి మనోడు ఎవరంటే దరిదాపు 38 సంవత్సరాలుగా బేతెస్దా అనే కోనేటి దగ్గర మనోడు ఒకే పడక మీద పడుకొని ఉన్నాడు. ఎవరు ఆయన్ని ఆ నీళ్లను దేవదూత కదిలించినప్పుడు అందులోకి తీసుకెళ్ళి దించి బాగుపడ్డానికి సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. మనోడు ఒక్కడైపోయాడు. యేసు ప్రభు వచ్చి, అరే బాబు నీ బాధ ఏంటంటే చెప్పుకున్నాడు. యేసు ప్రభు స్వస్థత పొందుతావా, పొందాలనే ఉంది, బాగు చేస్తావా అని అడిగాడు. అప్పుడు యేసు ప్రభు మనోడిని బాగు చేశాడు. తర్వాత ఎవరు బాగు చేశారో తెలియదు. ఇదిగో ఇలాంటి ఒక దేవాలయంలో యేసు ప్రభు వాక్యం చెప్తుంటే అక్కడికి వచ్చాడండి మనోడు. అరే నేను బాగు చేసిందేనే, స్వస్థత పొందావు, మరీ ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇక మీదట నువ్వు పాపము చేయొద్దు అని మనోడికి క్లారిటీ ఇచ్చాడు. ఇక మీదట పాపం చేస్తే, మరలా పాపం చేస్తే ఎక్కువ కీడు కలుగుతుంది అనేది ఈ పూట మీరు గమనించాలి. అంటే ఇది మీకు ఎలా చెప్పొచ్చు అంటే, బాప్తిస్మమునకు ముందు బాప్తిస్మమునకు తర్వాత జీవితాన్ని మనం పరిగణలోనికి తీసుకున్నప్పుడు, బాప్తిస్మమునకు ముందు నువ్వు ఏం చేసినా దాన్ని కొట్టివేయడం జరిగింది కదా రక్షణకు ముందు. అయితే రక్షణ తీసుకున్న తరువాత నువ్వు చేసే ప్రతీదీ కూడా లెక్కిస్తారు.
అన్ని లెక్కలోకి వచ్చేస్తాయి అన్నమాట. మరీ ఎక్కువ కీడు కలుగుద్ది, మరీ ఎక్కువ కీడు కలుగుతుంది. అరే ఒకసారి నువ్వు పాపం చేసినందుకు దరిదాపు 38 సంవత్సరాల పాటు బేతెస్ద కోనేటి దగ్గర దాదాపు 38 సంవత్సరాల పాటు నువ్వు అరెస్ట్ అయ్యావు జైల్లో. ఈసారి మరలా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరలా నేరం చేస్తే ఇంకెన్ని సంవత్సరాలు చెప్పలేం. ఖచ్చితంగా గత కాలపు శిక్ష కంటే ఎక్కువ శిక్ష ఉంటుంది అనేది మాత్రం ఖచ్చితం. ఇది బైబిల్ చెప్పేదండి, బైబిల్ చెప్తుంది. దీనికి నేను జత చేసి మరికొన్ని వచనాలు చదివిస్తాను, చిత్తగించండి. బైబిల్ తెరవండి దేవుని బిడ్డలారా. పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండవ అధ్యాయమును దయతో చదువుతారా? పేతురు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం 20 వచనం చదవండి. వారు ప్రభువును యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొనిన తరువాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన యెడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. అందరూ చెప్తారు ఈ మాట చెప్తారా? వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే, మళ్ళీ చెప్తారా? వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదైపోద్ది. ఎప్పుడు? బాగుపడ్డాక. సత్య విషయమైన అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపము చేసిన ఎడల ఈ లోక మాలిన్యములను తప్పించుకున్న తర్వాత మరలా వాటి చేత చిక్కబడిన ఎడల అటివాని కడపటి స్థితి మొదటి స్థితి కంటే ఏమైపోతుంది చెప్పండి? చాలా చెడ్డదైపోతుంది. చూసారా? మరీ ఎక్కువ కీడు జరుగు చూసారా? చాలా భయంకరమైన వినాశనం అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతకుముందు మూడు దశలు ఉంటాయండి మనిషికి. ఒకటి పాపంలో ఉన్నప్పుడు చెడ్డ దశ, దుర్దశ. యేసు ప్రభు నమ్ముకుంటే మంచి దశ. ఈ దశలో కొనసాగితే అంతా బాగానే ఉంటుంది. మరలా వీడు వదిలిపెట్టిన పాపం జోలికి వెళ్ళాడా, రెండవ స్థితి కంటే మొదటి స్థితి కంటే మరీ చెడ్డదైపోద్ది. Last condition will be worse than the first condition. మొదటి స్థితి కంటే కడపటి స్థితి ఏమైపోద్ది చెప్పండి? మరీ చెడ్డదైపోద్ది. అలా ఎందుకు అవుద్దంటే ఇక్కడ ఒక ఫినామినన్ జరుగుద్ది. అదేంటో మీకు అర్థం కావడానికి ఒక వాక్యాన్ని దయతో చదవండి. యేసు ప్రభు మత్తయి సువార్త 12వ అధ్యాయం 43 నుంచి 45 వరకు చెప్పారు. ఒకసారి చదువుతారా? మత్తయి సువార్త 12వ అధ్యాయం 43 నుంచి 45 వరకు. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట తిరుగుచుండును, విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చి నా ఇంటికి తిరిగి వెళుతుననుకుని వచ్చి దానికంటే చెడ్డమైన మరి 7 దయ్యాలు అక్కడే కాపురం ఉంటాయి. అక్కడ చదివారు ఈ మాట, కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదైపోద్ది అనేది మీరు పేతురు రాసిన పత్రికలో చదివారు కదా. ఎందుకంటే చాలా జాగ్రత్తగానండి, ఒక దయ్యం అనేది ఒక మనిషిని వదిలిపోవద్దండి. ఎప్పుడు వెళ్ళిపోద్దంటే పరిశుద్ధాత్మ ఎప్పుడైతే ఒక వ్యక్తిలోనికి వస్తారో అపవిత్రాత్మ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అపవిత్రాత్మకి ఇల్లు కావాలి. ఇల్లు అంటే మనం మన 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 శరీరమే ఇల్లు. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ వెతుక్కుంటాడు అనమాట. మనం ఎప్పుడైనా మన స్వతహాగా ఇల్లు ఖాళీ చేస్తే ఇంకో ఇంటి కోసం తిరుగుతాం. తిరిగి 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 మనకి ఇల్లు దొరకపోతే వదిలేసిన చోటకి వెళ్ళి చూద్దాం ఎవరో రాలేదా అని వచ్చి చూస్తే ఎవరో లేకపోతే మళ్ళీ అందులోనే ఉండాలి. అలాగే వెకేట్ చేసిన తర్వాత తిరుగుతూ వెతుకుతూ ఉందన్నమాట దురాత్మ, దొరకలా. ఇక ఇది తిరిగి తిరిగి నీరు లేని స్థలం, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. నీరు లేని స్థలం కోసం వెళ్ళింది, తిరిగింది తిరిగింది తిరిగింది, వెతికింది, దొరకలేదు. ఇక ఈసారి అది వచ్చింది. ఏం చేసిందంటే, ఇదివరకు వదిలేశాను కదా నా ఇల్లు, అక్కడికి వెళ్దాం చూద్దాం ఎవరైనా ఉన్నారో లేదా. చూసింది, ఎవరూ లేరు. ఓడ్చబడింది, అమర్చబడింది, చక్కగా ఉంది. అది తిరిగి వచ్చేటప్పుడు ఏం చేసిందంటే ఒక్కటే రాదు ఎప్పుడు, 7 పట్టుకొచ్చింది. ఎన్నమ్మా చెప్పండి, అందరూ చెప్పండి. 7. మొత్తం ఎన్ని? మొత్తం ఎన్ని? 8. అవి అక్కడికి వస్తే దానికంటే చెడ్డవి అంట అవి. అదే చెడ్డది, దానికంటే చెడ్డవి. మొత్తం 8 వచ్చి అక్కడ కాపురం ఉంటాయంట. అందుకని మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డదైపోద్ది. అంతకుముందు ఒకటే దయ్యం అండి, ఇప్పుడు 8. చెడ్డది అవదా చెప్పండి? దానికంటే చెడ్డవి అండి, దానికంటే చెడ్డవి. మొదటి స్థితి కంటే కడపటి స్థితి చెడ్డది, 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 చెడ్డది అంటున్నాడు కదా. ఈ దయ్యాలు కూడా చెడ్డవంట. చెడ్డ దయ్యాలు మనిషిలోకి వస్తే స్థితి చెడ్డగా కాకపోతే మంచిగా వద్దా మీరు చెప్పండి? ఒక దయ్యానికే విలవిల్లాడినోళ్ళు, ఒక రోగానికే అల్లాడినోడు 8 రోగాలు ఎలా భరిస్తాడు? ఒక రోగం నుంచి విడుదల పొందడానికి చాలా బాధపడ్డాడే, తన మునకలయ్యాడే. 8 జబ్బులు ఒక ఒంటిని ఊపేస్తుంటే కుదిపేస్తుంటే ఎలా బాగుపడతాడు? అలాగే ఒక అపవిత్రాత్మ వల్ల రోగాలు వస్తాయి, అపవిత్రాత్మ వల్ల వ్యసనాలు అలవాటు అవుతాయి, తాగుడు, వ్యభిచారం, అది ఏ పాపమైనా దురాత్మల వల్లే వస్తుంది. ఆ దురాత్మలు నీలో ఉన్నప్పుడు, ఒక దురాత్మ ఉన్నప్పుడు ఒక తాగుడు అనే వ్యసనం ఉంది, దాన్ని జయించడానికి మన వాళ్ళు నానా తిప్పలు పడుతున్నారు, చాలా కష్టం. ఇప్పుడు 8 వచ్చినాయి. ఎన్ని పాపాలు చెప్పండి? ఎలా బాగుపడతారండి మీరు చెప్పండి, ఎలా బాగుపడతారు? సీరియస్. అది చాలా, మనం కొన్ని మాటలు వింటాక బాగుంటాయి, ప్రాక్టికల్గా జరగవు ఏమండి, అవునా కదా? 8 దయ్యాలు 8 జబ్బులు ఎలా బాగుపడతారు మీరే చెప్పండి? బాగుపడరు.
పైగా అక్కడ వచ్చును అని ఉంది, అవునా కదా? వచ్చాను కాదు, వచ్చును. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పాడు. సింపుల్ ప్రజెంట్ మనకి past tense, present tense and future tense, వర్తమాన భూత భవిష్యత్ కాలాలు అంటారు చూసారా? అవి మనోడు ఎక్కడ ఎలా చెప్పారనుకున్నారు యేసుప్రభు? ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే నిత్య సత్యాలకు వాడేది. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, నిన్నే ఉదయించాడా? ఇవాళ అవదు, అలాగ అవుద్ది కదా, రేపు ఎల్లుండే పడమర అస్తమిస్తాడు. అంటే ఎప్పుడు అలా జరుగుద్ది. అది జరిగిన స్టోరీ కాదు, అది ఒక ఫినామినన్, ఒక సినారియో, అది అలా జరుగుతూనే ఉంటుందని చెప్తున్నాడు. ఎప్పుడు అలాగే జరుగుద్ది. ఇది మీరు మనసులో పెట్టుకోండి. మీరే చెప్పండి, ఒకటికే విలవిల్లాడినోళ్ళు ఎనిమిదికి ఏమైపోతాడు చెప్పండి మీరు? అల్లాడిపోడా? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అని ఆయన ఒక ఆయన ఉండేవాడు. ఆయనకి ఏం జరిగిందంటే ఒకసారి కోవిడ్ వచ్చింది. అది కోవిడ్ కరోనా వచ్చినప్పుడు ఆయన హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. తగ్గిపోయింది కరోనా, తగ్గిపోయింది, కానీ చచ్చిపోయాడు. ఎందుకు చచ్చిపోయాడు రా బాబు అంటే ఆ ఒంట్లో ఒకటి కాదు, ఇంకా ఎక్కువ జబ్బులు ఉన్నాయి. షుగర్ ఉంది, బీపీ ఉంది, ఇంకేవో జబ్బులు ఉన్నాయి. ఈ జబ్బు ఉందే కోవిడ్, ఇది వచ్చినప్పుడు దీనికి వేసిన మందులు ఆ జబ్బుల్ని బలపరిచి ఇది వెళ్ళిపోయింది, ఇది తగ్గిపోయింది, కానీ ఆ జబ్బులు పెరిగిపోయినాయి, చచ్చిపోయాడు. అంటే ఒక జబ్బు తగ్గడానికి వాడే మందు ఇంకో జబ్బుని ఏం చేస్తుంది చెప్పండి? అమాంతం పెంచేస్తుంది. ఇది ఎలా తగ్గుద్ది మీరే చెప్పండి? తగ్గుద్దండి, కష్టం. దాన్ని మెడికల్ టర్మినాలజీలో కాంప్లికేషన్స్ అంటారు. ఒక ఒంట్లో ఒకటి కంటే ఎక్కువ జబ్బులుంటే కాంప్లికేషన్స్, సంక్లిష్టాలు. They cannot be cured. అవి అంత ఈజీ కాదండి. ఒకటి బాగు, ఒక చిక్కు మూడు విప్పుదామంటే ఇంకోటి పడుతుంది. దాన్ని సైడ్ ఎఫెక్ట్లు అంటారు. ఏమంటారు చెప్పండి? అది బాగు చేసేది నిజమే, మెయిన్ ఎఫెక్ట్ పక్కన పెడితే సైడ్ ఎఫెక్ట్లు చాలా ఉంటాయి. ఒక నట్టు లూజ్ చేస్తాడంటే, ఒక నట్టు టైట్ చేయడానికి ఇంకో నట్టు ఏం చేస్తారు చెప్పండి? లూజ్ చేస్తారు. అది అంతే, అలాగే ఉంటుంది. మీ అందరికీ అర్థమైంది. ఒకసారి పేరుకి రిపేర్ వచ్చిందనుకోండి, అది ఎప్పటికి పూర్తిగా బాగోద్దు అంటారా? అవదో. ఇది మీ అందరికీ అర్థమైంది. ఒక ఒంట్లో అనేక జబ్బులుంటే ఎలా బాగుపడతారండి? అలాగే ఒక ఆత్మలో అనేక దురాత్మలుంటే ఎలా బాగుపడతారు? ఇదివరకు మోహపు చూపులే చూశాడు, ఆ దయ్యమే ఈసారి వ్యభిచారం చేసేస్తున్నాడు, చెడ్డ దయ్యం వచ్చేసింది. ఇదివరకు చూశాడు పాపాన్ని, ఇప్పుడు చేస్తాడు. ఇలాగా చెడిపోయిన వాళ్ళని ఎంతమందిని చూశానంటే నేను ఎంతమందిని చూసాను, ఎంతమంది చెడిపోయారు. ఒకసారి వచ్చిన తర్వాత చచ్చినా వెనక్కి వెళ్ళకూడదండి, వెళ్తే ఇలాగే ఉంటాయి. హల్లెలూయా అంటారా? మీకు కొన్ని మాటలు చెప్పిన, ఒకటి వెళ్ళిపోతే ఎన్ని వస్తాయి చెప్పండి? ఏడు వస్తాయా? లూకా 8, లూకా సువార్త, I think it's 8th chapter, right from the beginning, right from first verse చదవండి. లూకా సువార్త 8 మొదటి నుంచి చదువుతారా స్పీడ్గా?
వెంటనే ఆయన
ఎన్ని దయ్యాలమ్మా మగ్దలేనే మరియకి ఎన్ని పోయాయండి చెప్పండి? ఎన్ని? 7 దయ్యాలు. మీరు ఈ మగ్దలేనే మరియ ఆ పాపాత్మురాలైన స్త్రీ, వేరే ఎవరో కాదు. రాళ్ళతో కొట్టడానికి వచ్చారే ఆవిడే ఈవిడ. ఆయన కాళ్ళ మీద పడిందే సీమోను ఎంట కన్నీళ్ళతో కాళ్ళు కడుగుద్ది తెలుసు కదా, ఈవిడే ఆవిడ. ఎన్ని దయ్యాలు పట్టాయంటే ఈమెకి 7 దయ్యాలు పడితే ఈమె వ్యభిచారం చేసింది. ఇంకోటి ఇంకోటి చేస్తాడు. దయ్యాలు రకరకాలుగా పనిచేస్తాయి. ఇప్పుడు చెప్పండి, 7 దయ్యాలు పోయాయి, వస్తే ఎన్ని వస్తాయి చెప్పండి? 8 వస్తాయా? 14? బండారుగూడెం లెక్కలమ్మాయి ఎన్ని వస్తాయమ్మా 7 పోతే? అమ్మ లెక్కలేయండి అమ్మా. 7 ఏళ్ళు ఎంత? 7 ఏళ్ళు 49. ఒక్కొక్కటి 7 పట్టుకు వస్తుంది కండి. అది నిత్యము జరిగే it's phenomenon కదా, దృగ్విషయం. నిత్యం అలా జరుగుద్ది. ఎన్ని వస్తాయి చెప్పండి ఇప్పుడు? 49. ఈ 7 కూడా వస్తాయి కదండి. 49 ఈ 7 మొత్తం ఎన్ని? మీరు చెప్పండి. 7 దయ్యాలకు విలవిల్లాడిన 56 దయ్యాలకు ఎలా అవుద్ది అంటారు? ఏమ్మా బాగుపడద్దు అంటారా? కష్టమే, చాలా కష్టం. ఇంకో లెక్క చెప్పమంటారా? అది 5వ అధ్యాయం అనుకుంటండి, మార్కు సువార్త I think. అక్కడ గెరాసేనుల ప్రాంతములో ఒకడు సమాధుల్లో నివసించుచున్నాడు. అతగాడిని సంకెళ్లతో బంధించుచుండగా సంకెళ్లను తుత్తునీలుగా తెంపుకొనుచున్నాడు. వస్త్రములు లేక దిగంబర్య సమాధుల్లో నివసించుచున్నాడు. రాళ్లతో తన దేహాన్ని గాయపరుచుకొనుచున్నాడు. ఆ చుట్టుపక్కలకి ఎవరైనా వెళ్ళాలంటే భయపడుతున్నారు, ఎందుకంటే వాడు అరుస్తున్నాడు, కొడతాడు, భయం వేసేస్తుంది వాడికి, బట్టలే వాడికి. యేసు ప్రభు ప్రాంతానికి వెళ్ళాడు, గెరాసేనుల ప్రాంతానికి. వాడు చూడగానే, దేవుని కుమారుడా, కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఎలాగ వచ్చితివి అని యేసుప్రభు దగ్గరికి వాడు వచ్చాడు. యేసుప్రభు, రే ఎవర్రా నువ్వు, నీ పేరేంటి? నా పేరు సేన. ఎందుకంటే మేము చెప్పండి అనేకులు ఉన్నాం, ఒక దయ్యం లేదు ఇక్కడ. ఇప్పుడు నేను ఇన్ని దయ్యాలు వస్తుంటే ఏట్రా మాటలు, అన్ని దయ్యాలు ఎవడో పడతాయని మీరు అనుకుంటున్నారు. కానీ అక్కడ ఏమనుంది? సేన. మేము ఒకరము లేము, ఎంతమంది ఉన్నాం? అనేకులు. ఎంతో చెప్పలా. కాకపోతే ఏం జరిగిందంటే దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగానండి. యేసు ప్రభు రే పో అన్నాడు. అన్నాడా? అప్పుడు ఆ దయ్యాలన్నీ వెళ్ళిపోయి 2000 పందుల్లో, చెప్పండి ఎన్ని, ఇంచుమించు 2000 పందుల్లో ప్రవేశించి ప్రపాతమున సముద్రంలో పడి చచ్చిపోయాయండి. మీరు చెప్పండి, 2000 పందులు ఉన్నాయంటే ఎన్ని వేల దయ్యాలు ఉండొచ్చు వాళ్ళు? వాళ్ళు 2000 దయ్యాలు, అంతకంటే ఎక్కువే. ఎందుకంటే ఒక పందిలో ఒకటి కంటే రెండు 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 మూడు ఉంటాయి, కానీ రెండు పందుల్లో ఒకటి ఉండదు కదా. 2000 అంతకంటే ఎక్కువ ఉంటాయి. చెప్పండి, ఇప్పుడు 2000 అనుకుందాం మనం. ఎన్ని అనుకుందాం? 2000. ఇప్పుడు 2000 దయ్యాలు వెళ్ళిపోతే ఎన్ని వస్తాయండి తిరిగి? అమ్మా ఎన్ని వస్తాయమ్మా? బండారుగూడెం, మీ బండారం అంతా బయటపడిపోద్ది వాళ్ళ. ఎన్ని వస్తాయి? ఆడపిల్లలు చాలామంది ఉన్నారు, చదువుకున్నట్లే కనపడుతున్నారు, కానీ ఏటి చెప్పట్లేదు, నీ బాధ నువ్వేదో పడన్నట్టున్నారు. ఎన్ని వస్తాయమ్మా? 2000 ఇంటూ 7 వేయండి, 14,000. 14,000కి ఈ రెండు కూడా తిరిగి వస్తాయి కదా, 2000. మొత్తం ఎంత? 16,000 దయ్యాలు. 16,000 దయ్యాలు తిరిగి వస్తాయి. 2000 దయ్యాలకే ఇటు పిచ్చెక్కిపోయింది. 2000 దయ్యాలకే సమాధుల్లో ఉన్నాడు, సంకెళ్ళతో బంధిస్తుంటే తూత్తునీలుగా తెంపేసుకున్నాడు, అరుస్తున్నాడు, వా అంటున్నాడు. ఆ చేష్టలండి చూడలేదా? దయ్యాలు పట్టిన వాళ్ళు కొట్టుకుంటారు, భయం వేసేస్తుంది వాళ్ళని చూస్తేనే. ఇంత బీభత్సంగా వాడిని చిత్రవాద చేసే 2000 దయ్యాలు, 16,000 దయ్యాలు అయితే ఏమైపోతాడు మీరు చెప్పండి? He cannot be cured at all. అందుకనే ఒకసారి వెళ్ళిపోయిన దయ్యాన్ని మళ్ళీ రమ్మని అడగండి. వదిలేసిన పాపం జోలికి మళ్ళీ వెళ్ళకూడదు. వెళ్తే మీరు కొరివితో తలకాయ గోక్కున్నట్టు. ఇంకో లెక్క చెప్పనా మీకు? పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం చదివారు కదా మీరు. ఈ దయ్యాలు పట్టిన వాళ్ళు అంతా ఇంతేనండి. బట్టలు వేసుకో చెప్పండి, అమ్మ వేసుకుంటారు బట్టలు? వేసుకోరు. కొంతమంది ఆడవాళ్ళు కూడా బట్టలు వేసుకుంటారా? ఈ వెనకాల జుట్టు ఎక్కడికి వచ్చేద్దమ్మా? ముందుకు వచ్చేద్ది. వెనమాల ఏం చూపించాలి? ఏమో మీకు అందరికీ అర్థమైంది కదా. అదొక ట్రెండ్. మగపిల్లలేమో చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకొని టాన్ జీన్స్ అంటారు. అయ్యేలా తయారు చేస్తారు తెలుసా? బంతికి జీన్స్ ప్యాంట్ చుట్టి పులి బోన్లు వేస్తే అది కొరుకుద్ది, పీకుద్ది, అది టాన్ జీన్స్. ఆడు 3000 పెట్టుకుంటాడు దాన్ని. మా చిన్నప్పుడు 3 రూపాయలు ఇస్తే కుట్టేవాళ్ళు దాన్ని. ఇడు 3000 పెట్టుకుంటున్నాడు దాన్ని, టాన్ జీన్స్, అది ఫ్యాషన్ అంట. ఈ చుట్టూ లేపేస్తాడండి జుట్టు, ఈ చుట్టూ లేపేస్తాడు, ఇక్కడ ఉంటుంది తపేలా బోర్లించినట్టుగా. అటు ఫ్యాషన్ అంటాడు. ఏం చేద్దాం మనం, మన కర్మ. అదో దయ్యం, అదొక సక్రమంగా ఉంటాడు. దేవుని ఆత్మ కలిగినోడు చక్కగా పద్ధతిగా ఉంటాడు. చెప్పండి, పేతురు రాసిన పత్రిక తీని చెప్తా. మీరు ఇందాక ఏం చదివారంటే 2వ అధ్యాయం, 2వ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం చదివారు కదా. అది మళ్ళీ చదవండి, దాని కొనసాగింపు ఏంటో తెలియాలి కాబట్టి మళ్ళీ చదవండి. కొంచెం కిందకు 2-3 వచనాలు చదువుకుంటూ వెళ్ళండి. వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానం పొంది, క్షమించండి ఇలా చేసినందుకు, చదవండి.
ఓకే. వారు నీతి చదువు చదువు చదువు. కుక్క తన వాంతికి తిరిగినట్లును కడగబడిన పంది బురదలో. చూసారా, కుక్క అన్నాడా లేదా? ఎవరిని ఇప్పుడు వదిలేసిన దాని జోలికి వెళ్తే ఎవడాడు? కుక్కలో ఏం చేస్తాయి అంటే తింటాయండి, మరి ఏమవుతుందో తెలియదు, అవి కక్కుకుంటాయి, మళ్ళీ తింటాయి. అవునా? ఆ వాంతులు ఏంటంటే వదిలేసిన పాపాలు, కక్కేసిన వాంతులు వదిలేసిన బాప్తీసం పొందితే వదిలేస్తారు కదా, తర్వాత మళ్ళీ తెచ్చుకుంటారు ఇళ్ళల్లో. వాంతులు తింటున్నారు వాళ్ళు. కుక్క అంటే ఆడే, వాంతులు అంటే వదిలేసిన పాపాలు. మీ అందరికీ నేను అన్నానా బైబిల్ అందండి? బైబిలేనా? మీరే చెప్పండి, మీరే చెప్పండి. ఒకసారి ఇప్పుడు నేను ఏదైనా తిన్నాను, నాకు పడలా, ఫుడ్ పాయిజన్ అయింది, కక్కేసుకుంటాను కదా. అది నాకు మొదటిసారే పడలేదే, రెండోసారి భూమి మీద విడిస్తే బహిర్భూమిలో బ్యాక్టీరియా వస్తే రావా? బ్యాక్టీరియా చేరతాయి కదా, మరి ఇంకా చెడ్డదా వద్దా లేదు చెప్పండి, పురుగులు అవి. అవునా? అందుకని మొదటి స్థితి కంటే కడపటి స్థితి చెడ్డదైపోద్ది అన్నాడు. అరే బాబు, మొదటిసారే పాపం పడలా. ఏ పాపం వల్ల ఆరోగ్యం కలిగింది? తాగితే లివర్ చెడిపోయింది, వ్యభిచారం చేస్తే ఎయిడ్స్ వచ్చింది, సిగరెట్లు తాగితే క్యాన్సర్ వచ్చింది. ఏ పాపం వల్ల నీకు ఆరోగ్యం వచ్చింది చెప్పు? చెడిపోయింది కదా. ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాక లివర్ పాడైపోతే బాగు చేసి ఏమంటారు, ప్యాంక్రియాస్ అని క్లోమా గ్రంథి. మనకి అన్నం తింటే జీర్ణం అవ్వడానికి ప్యాంక్రియాస్ అని ఒక గ్రంథి ఉంటుంది, క్లోమా గ్లాండ్. అది ఏంటంటే జఠర రసం, HCl, hydrochloric acid అని ఒకటి ఉంటుందిలే, మీకు అర్థం అవచ్చు అర్థం కాకపోవచ్చు. ఎందుకు అది రిలీజ్ అయినప్పుడు, మనం తిన్న ఆకలి అయినప్పుడు రిలీజ్ అవుద్ది, మనం తిన్న ఆహారం జీర్ణం అవుద్ది, అది రిలీజ్ అవుద్ది. మనం వాటర్ తాగితే అది డైల్యూట్ అయిపోయి, తినేటప్పుడు వాటర్ తాగకూడదు, కొంచెం ఆగాలి, ఒక పావు గంట అరగంట, అప్పుడు అరుగుద్ది. ఓకేనా? ఆ ప్యాంక్రియాస్ అనేది కొన్నిసార్లు తాగుబోతులకి పనిచేయదు, అది రాయిలాగా అయిపోయి అది రిలీజ్ అవ్వదు యాసిడ్. అప్పుడు ఏం చేస్తారంటే డాక్టర్ గారు బాగు అవరో దాదాపు లివర్ పాడైపోయినాయి, బాగు చేసి ఏమంటారంటే, ఒరే తాగుబోతాడా, ఇప్పుడు తాగావు, బాగు చేసి ఆపరేషన్ చేసా ఏదో చేసా, ఈసారి తాగితే ఇక నా వల్ల నీ కడపటి స్థితి కంటే మొదటి స్థితి కంటే కడపటి స్థితి అంతే కదా. అలాగే ఇది కూడా, నువ్వు ఎన్నిసార్లు పాపం చేసినా క్షమించినట్లు ఉండొచ్చు, కానీ డ్యామేజ్ డొల్లా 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 అంత లోపలంతా తెలియట్లా చాలామందికి. అంటే బాగా వాడే జైలు నుంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒరే మళ్ళీ రామాకర్ ఇక్కడికి అంటారు లేదా, రామాకు ఈసారి వస్తే వీడి మీద బోల్డని కేసులు ఉన్నాయండి, ఈయనకి బయటికి వెళ్ళనివ్వద్దు బాబోయ్ అని అక్కడే ఉంచేస్తారు. ఇది కూడా అంతే. ఎందుకని మీరు అన్ని అపరాధాలు చేస్తారు? ఇది చాలా భయంకరం. ఇది ఎలా ఉంటుందంటే, బొప్పాయి బెరడు ఉంటుంది కదా, అందులోకి చాకు దించండి, దిగిపోద్దా ఈజీగా? ఎంత దిగుతుందో అంత చీల్చేస్తుంది. అర్థమవుతుందా లేదా? దిగుతుంది కదా అని దించేస్తే చీలిపోతుంది. ఇది కూడా అంతేనండి. నీకు ఎంత కృపిస్తాడో అంత లెక్క అడుగుతాడు. లేదు అంటారు ఒకసారి. ఇది మీ అందరికి అర్థమైందా? క్షమాపణ ఉందని బైబిల్ ఉందా? హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 26వ వచనం చదువుతారా? హెబ్రీయులకు రాసిన పత్రిక 10:26. హెబ్రీయులకు రాసిన పత్రిక 10:26. ఇగో నేను చెప్పనా ఏం చదివారు? మనము సత్య విషయమైన అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపము చేసిన యెడల పాపమునకు బలి ఇకను ఉండదు, కానీ విరోధులను దహించబోవు తీక్షణమైన అగ్నియు న్యాయపీఠం ఎదుట జరగబోవు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు ఇకను ఉండును. క్షమాపణ ఉందండి అమ్మ? బైబిల్లో ఉందా? బుద్ధిపూర్వకంగా అంటే ఎరిగి ఎరిగి తప్పు చేస్తే క్షమాపణ ఉందా బైబిల్లో? ఇచ్చాడా? లేదు. నేను ఒకటే కాదు బోల్డ్ చూపిస్తా. హెబ్రీయులకు రాసిన పత్రిక 6:6 చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం. అక్క అక్క కొంచెం వెనక్కి వెళ్ళవా. దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తులను రుచి చూచిన తర్వాత పరిశుద్ధాత్మలో పాలివారైన తర్వాత కాదని కాదు ఉందా? అలాంటి వారిని మరలా మారు మనసు పొందినట్లు రెన్యూ చేయడం, రివైవ్ చేయడానికి is there any possibility? లేదు. To make you repent again it's very difficult, చాలా కష్టం. మీకు అర్థమవుతుంది అనుకున్నా. ఎక్కడా లేదు బైబిల్లో. మనం సొంతగా పేతురు రాసిన పత్రిక చూపించా, యేసు ప్రభు చెప్పిన మాటలు చూపించా, పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో 2-3 సార్లు చెప్పాడు, అక్కడ కూడా ఇదే ఉంది. ఎక్కడా లేదు, క్షమాపణ రాదు. ఒకసారి నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత మరలా చేయకూడదు. మీరు చెప్పండి, బలి పద్దాక అర్పిస్తారండి? అది ఏంటది? పాత నిబంధనలో పద్దాక ఇచ్చేవాడు బలి, అది అక్కడ అయ్యేది. కానీ ఒక మాట చెప్పనా, ఎప్పుడైనా సరే పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేంత వరకు టెంపరరీ సొల్యూషన్ అనేది it will be there, it will what we call sustain, but it cannot sustain for ever. If there is a permanent cure, temporary cure will be abandoned, it cannot be used at all again. మనం ఎప్పుడైనా సరే తాత్కాలికమైన మందుని ఎప్పుడు వాడతాం? వ్యాక్సినేషన్ వచ్చేంత వరకే కదా. వన్స్ అది వచ్చిన తర్వాత మనం ఇక దాని జోలికి వెళ్ళకూడదు. అరే ఎవడు వెళ్తాడు చెప్పండి? పద్దాక మందులు వేసుకోవడం కంటే ఒకసారి వ్యాక్సినేషన్ అనేది సులువు అంటాం కదా.